హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. మీ ఏం ఏ ఊరండి మీది?
గోపాలపురం అండి.
గోపాలపురం. కొంచెం గట్టిగా చెప్పండి.
గోపాలపురం అండి.
గోపాలపురం. ఏం పేరు మీది?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు. ఓకే, చేతిలో పట్టుకున్నారు కదా, ఇది మందు పేరు ఏం పేరు?
లైకా అండి. Lyca jtstar Lyca
JT star Lyca. Okay, రెండు స్ప్రే చేశారు.
రెండు చేశారు.
ఓకే, కొట్టక ముందు ఏమేమి ఉండే?
కొట్ట ముందు నల్లి, తెల్ల నల్లి, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ ఇవన్నీ కూడా కొట్టినాక పోయినాయి.
ఆ, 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 ఉమ్. ఓకే, కొట్టక ముందు తెల్లదోమ పచ్చదోమ అవి ఉండే, కొట్టిన తర్వాత క్లియర్ అయిపోయినాయా?
ఇవన్నీ ఉన్నాయి. నల్లి అన్నీ క్లియరెన్స్ అయినాయి. గుర్రతింగ కూడా వస్తుందండి.
ఓకే, ఒకసారి చెట్టు చూపిస్తారా అండి? ఉమ్. ఓకే, చెట్టు చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది.
నీటి కొంది
ఆ,
ఏది లేకుండా ఆరోగ్యంగా ఉంది చెట్టు కూడా.
ఆ, ఓకే, ఇది ఇది లైకా కూడా కొట్టారా?
ఆ లైకా కూడా కొట్టు రిజల్ట్ కూడా బాగానే ఉందండి.
ఓకే, ఎట్లుంది రిజల్ట్ దానిది? ఓకే, ఇది జేటీ స్టారు లైకాకు మధ్యలో ఎన్ని రోజులు వ్యత్యాసంతో కొట్టారు?
పదమూడు రోజులే సార్.
పదమూడు రోజులతో కొట్టారు. ఓకే, తోటి రైతులు ఈ మందులు వాడుకోవచ్చా అండి?
వాడుకోవచ్చు అండి, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? ఓకే, thank you అన్న.